నమస్తే అందరికీ. ఈరోజు అలసందలు క్యాబేజీ పులుసు మా ఇంట్లో నేను ఎలా చేస్తానో చూడండి. బ్యాండిల్ పెట్టాను, ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, బాగా మగ్గించుకొని ఇలా వేగిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసుకొని వేయించుకోవాలి. ఉప్పు, పసుపు, తెల్లగడ్డ, శనగపప్పులు మిక్సీ ఆడించుకునింది. తెల్లగడ్డలు, ఎండు కొబ్బరి, శనగపప్పులు. చూడండి, బాగా వేగిన తర్వాత ఇది ఒక హాఫ్ కిలోలో సగం వేసాను క్యాబేజీ. ఇది కూడా మగ్గించుకోవాలి మసాలాతో పాటు. క్యాబేజీ ఇలా మగ్గిన తర్వాత ఇది ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ మిరప్పొడి, కొంచెం గరం మసాలా, ఒక ఒక కప్పు అలసందలు అవి కూడా వేసి బాగా అంతా కలబెట్టుకొని ఒక నిమిషం పాటు వదిలేసేయాలి మూత పెట్టి. చూడండి, ఇలా వదిలేసిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి మనం. ఇలా నీళ్ళు పోసుకొని సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉతికి ఉడికించుకోవాలి బాగా. మూత పెట్టి ఉడకనిచ్చేద్దాము ఒక పది నిమిషాలు. చూడండి, కూర రెడీ అయిపోయింది. చాలా స్మెల్ గుమగుమలాడుతుంది, చాలా టేస్టీగా ఉంది. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలబెట్టుకొని చూడండి, చాలా బాగుంది. స్మెల్ అయితే భలే ఉంది అబ్బా. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కాంబినేషను సంగటి సంగటి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను నేను కూడా సంగటి చేసుకుంటున్నాను. తర్వాత షార్ట్లో పెడతాను, నేను చూడండి. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి.